యా ఈరోజు మనం ప్యాంక్రియాటైటిస్ అంటే ఏంటి, ప్యాంక్రియాటైటిస్ వచ్చే పేషెంట్స్ ఎందుకు వస్తుంది, ఏ సిమ్టమ్స్తో ఉంటారు, మనం జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటి, ఇవన్నీ చూసుకుంటే ప్యాంక్రియాటైటిస్ గురించి అసలు ఫస్ట్ ఇది ఎక్కడ ఉంటుంది, మిగతా గ్యాస్ ప్రాబ్లంకి దీనికి డిఫరెన్స్ ఏంది, దీన్ని ట్రీట్ చేసుకోవాలంటే ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తే మీకు ఫస్ట్ నేను చెప్పగలిగింది ఏంటంటే ఈ ప్యాంక్రియాస్ అనేది ఎక్కడ ఉంటుంది, అది నార్మల్గా బాడీలో ఏం చేస్తుంది, దాని యొక్క ఇన్ఫెక్షన్ కానీ ఇన్ఫ్లమేషన్ కానీ వస్తే దానికి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఎందుకు వస్తాయి. సో ప్యాంక్రియాస్ అనేది మన మెడికల్ టెర్మినాలజీ కొంచెం చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయి. సో ఇది బాడీ, ఒక నేను చెప్పాలంటే ఇది లివరు, ఇక్కడ పొట్ట ఉన్నది, పొట్ట వెనకాల దాగున్నదే ప్యాంక్రియాస్. సో ఇది పొట్ట అని చెప్పా కదా, ఈ పొట్ట వెనకాల దాగున్నదే ఈ ప్యాంక్రియాస్. ఈ ప్యాంక్రియాస్ గ్రంథిలో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసారనుకోండి, ఇది చాలా బిజీగా ఉంది. So let's zoom it. So ఇది గాల్ బ్లాడర్, ఇది గాల్ బ్లాడర్. ఇలా చూస్తే దాంట్లోంచి ట్యూబు ఒకటి పచ్చది ఇలా వచ్చి ఇక్కడికి వచ్చి కలుస్తుంది. ఇది చిన్న పేగు. ఈ చిన్న పేగులోంచి ఇంకో ట్యూబ్. అంటే ఇప్పుడు జనరల్గా చూస్తే కొన్ని నదులు అటు నుంచి ఇటు నుంచి వచ్చి ఒక చోట కలుస్తాయి. అట్లాగే ఈ బైల్ జ్యూసు ప్యాంక్రియాస్ రెండిట్లోంచి ఇలా వచ్చి ఈ చిన్న పేగులోకి కలుస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనకేమవుతుంది అని అంటే ఇక్కడ రాళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ బ్లాక్ అవుద్ది. గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటే భయపడాలా లేదా, ఉంటే వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి? ఒకటి, అక్కడ ఒక రాయి కనుక ఇలా వచ్చి అడ్డుపడిందంటే ఇక్కడ ఇక్కడ బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోవడం వల్ల ప్యాంక్రియాటైటిస్ వచ్చే కారణాలు ఒకటి ఉంటాయి. నాకు ఒక పేషెంటు, ప్రెగ్నెంట్ లేడీ, ఇరవై ఆరు ఏళ్ళు, చిన్న కడుపులు నొప్పి, అది అదే రోజు జనవరి ఒకటో తారీఖు వస్తుంది రేపు అనగా. చిన్నపిల్ల సిక్స్ మంత్స్ బేబీ ఉంది, బాగా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నారు, బడికి పోయారు. పెయిన్ తోటి వచ్చారు నా దగ్గరికి. వచ్చిన తర్వాత ఏమైంది అని అంటే, ఒక ఇంజక్షన్ ఇవ్వగానే పెయిన్ పోతుంది ఎవరికైనా. ఇది గాల్ స్టోన్స్ ఉన్నాయేమో చెక్ చేసుకోండి అంటే పెయిన్ తగ్గిపోయింది కదా తర్వాత చూసుకుందాం అని చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ నెక్స్ట్ రోజే మళ్ళీ సివియర్గా వచ్చిందని వచ్చారు. దాంతో ప్యాంక్రియాస్ అంతా ఇన్ఫ్లేమ్ అయిపోయి కుళ్ళిపోయింది. ఎందుకు ఇది ఎంత డేంజర్ అంటే ఏ పేషెంట్ ఎలా మారతారో చెప్పలేము. స్టాండర్డ్ ట్రీట్మెంట్ అయితే ఇవ్వగలము, నేను అది చూపిస్తాను ఏమవుతుందో. సో ఇక్కడ ప్యాంక్రియాస్లో ఫంక్షన్స్ ఏమేమి ఉంటాయి అని చూసుకుంటే దీంట్లో డయాబెటిక్ పేషెంట్స్, క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ ఉన్న పేషెంట్స్లో షుగర్ వస్తూ ఉంటుంది. సో ఎందుకంటే అదే గ్రంథిలో మనకి ఇన్సులిన్ తయారు చేసే అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఇందాక చెప్పాను కదా, ఇక్కడ రాయి వచ్చి పడిపోయింది దాంట్లో ఉన్నదని. సో ఇక్కడ చూస్తే ఆ రాళ్ళు దీంట్లో ఉండి బ్లాక్ అవటం వల్ల వస్తుంటాయి. దీంట్లో ఎంజైమ్స్ వస్తున్నాయి, ఇలాగ వచ్చి మనం తీసుకున్న ఆహారాన్ని డైజెస్ట్ చేస్తూ ఉంటుంది చిన్న పేగులో. సో మీకు నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చూపిస్తాను.
చూపించి అసలు ఏం జరుగుతుంది, ఏంటి, ఏం చేయాలి ఈ పేషెంట్స్కి. కామన్ సిమ్టమ్స్ ఏముంటాయనంటే కడుపుల నొప్పి, వామిటింగు, బరువు తగ్గడం. అంటే క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ బరువు తగ్గుతుంటారు కొంతమంది. ఏంటంటే ఒక ఇటీవల నిన్న రాత్రి చూసారు లైవ్లో, ఒక పేషెంట్ ఏమన్నారంటే, డాక్టర్ గారు కడుపుల నొప్పి వచ్చింది, వాంతులు అవుతున్నాయి, మీ దగ్గరికి వచ్చాను. సరే వచ్చారు, బాగానే ఉంది, ఇమీడియట్ డయాగ్నోసిస్ ఇంపార్టెంట్. నా దగ్గర రాకముందు వేరే హాస్పిటల్లో చూపించుకున్నారు, ఒక ఫ్యూ అవర్స్ ఎయిట్ అవర్స్ ఉన్నారు, తగ్గలేదు, ఆయన ఇటు వచ్చేసారు. వచ్చేసిన తర్వాత నేను ప్యాంక్రియాటైటిస్ ఏమో అని సస్పెక్ట్ చేసి బ్లడ్ టెస్ట్ చేయడం వల్ల ప్యాంక్రియాటైటిస్ తెలిసింది. ఎంత ర్యాపిడ్గా ఆయన ప్రో ఇది వెళ్తున్నారు అంటే బాడీ అంతా తినేస్తుంది ఆ ప్యాంక్రియాటైటిస్ బాడీ అంతా. ఇక్కడ లంగ్స్, ఛాతిలో నీళ్లు చేరుకుని ఇన్ఫెక్షన్ వచ్చింది, పొట్టలో నీళ్లు చేరుకున్నాయి, ప్యాంక్రియాస్ అంతా ఉబ్బిపోయింది, పేగులో కదలిక, ఎందుకంటే ఏదైనా ఇన్ఫ్లమేషన్ ఉంటే పేగులో ఫస్ట్ ఆగిపోతాయి, ఆగిపోవడం వల్ల ఎలా బెలూన్ లాగా పెద్దగా అయిపోతూ ఉంటుంది. సో అది చిన్నది మీకు చూపిస్తాను, చిన్న క్లిప్పింగ్. సో ఇతంది అతందే ఈ వీడియో. సో ఈ పేగు జూమ్ చేయి కుదిరితే. సో ఇక్కడ చూసారంటే ఈ పేగు అంతా కదలిక ఆగిపోయి పెద్దగా దొడ్డుగా గాలి కొట్టినట్టు అయిపోయింది. దాంతో ఏమవుతుందంటే కిందకి వెళ్ళక ఏదో ఒక ప్రెషర్ బైక్ వచ్చేసి నోట్లోంచి దొడ్డిగా నోట్లోంచి వచ్చేస్తుంది అనమాట. సో ఆ రకంగా ఉంటుంది. సో అతనిది సిటీ స్కాన్ కూడా చూపిస్తాను. సో ఇక్కడ ఆపితే ఇది గుండెకాయ, ఇది ఊపిరితిత్తులు. ఈ ఊపిరితిత్తులు చుట్టూతా నీళ్లు చేరుకున్నాయి, చాలా సివియర్ ప్యాంక్రియాటైటిస్ అనమాట. సో తర్వాత ఇంకొద్ది కిందకి వెళ్తే ఇది లివరు. చాలాసార్లు చిన్నప్పుడు తినుంటాం, ఆకు షేప్లో ఉంటుంది అని అంటే. ఇది స్కాన్ ఎలా ఉందంటే బాడీని ఎలా పెట్టి ఇలా వెళ్తున్నాం అనమాట, ఎలా వెళ్తున్నాం. ముందు లంగ్స్ చూసాం, తర్వాత ఈ యొక్క లివర్ కనిపిస్తుంది ఇక్కడ ఎలా ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఓకే, ఇప్పుడు లివర్ ఉంది, ఈ లివర్ చుట్టూతా నీళ్లు, కిందకు వచ్చేది ప్యాంక్రియాస్. సో ఈ ఈ నల్లగా ఉన్న చుట్టూతంతా నీళ్లు, పొట్టలో కూడా నీళ్లు చేరుతూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఆపుతాను, ముందుకు వెళ్ళి కొన్నిసార్లు ఏంటంటే గాల్ బ్లాడర్లోంచి ఏమైనా వచ్చినాయా అని చూసుకుంటాం. ఇది గాల్ బ్లాడర్, దాంట్లో తెల్లగా రాళ్ళు ఏమైనా ఉన్నాయా? రాళ్ళు ఎప్పుడు తెల్లగా ఉండవు, కొన్నిసార్లు వేరేగా ఉంటాయి. ఇక్కడ ఆకు లాంటిది ఇంకొకటి వస్తుంది, ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ ప్యా దీన్ని ప్యాంక్రియాస్ అంటాం. ఇట్లా వచ్చి ఇట్లా పోతుంది. సో అది బాడీలోంచి చూపించాను కదా, ఇది పొట్ట. ఇక్కడ దీనికి చూస్తే ఇటు నుంచి ఇటు వెళ్ళేది, ప్యాంక్రియాస్ అంతా ఇన్ఫ్లేమ్ అయిపోయి ఉన్నది.
సో సైకిల్ టైర్ లాగా పెద్దదైపోయింది, నోట్లోంచి వామిటింగ్ వచ్చేస్తుంది, రెండు కిడ్నీలు కిడ్నీలు కూడా ఇన్ఫెక్షన్ వచ్చేసింది. సో అంటే ఒక రకంగా ఏంటి, బాడీ అంతా విషం అయిపోతుంది ఆయన వచ్చిన పన్నెండు గంటల్లో. సో ఇమీడియట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వల్ల అది ఒక మోషన్ ఫ్రీ అవడానికి ముక్కులోంచి ట్యూబ్ వేసి బయటకు తీసి న్యూట్రిషన్ నెక్లో నుంచి ఇవన్నీ ఇచ్చి ఇస్తూ ఉన్నాం. సో ఒక పేషెంట్ అలాగా, ఇంకొక పేషెంట్ అతను ఒక వాచ్మెన్, ప్యాంక్రియాటైటిస్ వచ్చింది, అతను చూపించుకోలేడు, అతను తెలిసింది కడుపు నొప్పి వరకే, దాని తర్వాత ఇంకేం చేయాలి చూస్తే అతని పొట్టలో మొత్తం ఇన్ఫెక్షన్ నాలుగు లీటర్లు, ఇదే ప్యాంక్రియాస్లో నాలుగు లీటర్లు ఉంది. అది ఒకసారి చూపిస్తాను మీకు. సో ఎందుకు చెప్తున్నానంటే ప్యాంక్రియాటైటిస్ ఎందుకు లండన్ గ్యాస్ట్రో కేర్కి వస్తే మీకు మంచిగా ట్రీట్మెంట్ దొరుకుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను చూపిస్తాను ఒక వీడియో వస్తుందా. సో ఎన్ని టెస్టులు ఉన్నాయని చెప్తే ఇందాక సిటీ స్కాన్ చూపించాను. ఈ పేషెంటు ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటారు, ప్యాంక్రియాటైటిస్ ఉంటుంది. సో దీంట్లో ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటారు. ఒక ఎండాస్కోపీలో సౌండ్ వేవ్స్ పంపిస్తున్నాను ఇక్కడ నేను. సో సౌండ్ వేవ్స్ పంపిస్తూ ఇతనికి స్టోన్ ఉండటం వల్ల ప్యాంక్రియాటిక్ డక్ట్లో పెద్దదై ఉన్నది. ఇది యూఎస్ ఎలాస్టోగ్రఫీ అని చెప్పి ఒక స్పెషల్ ఎండాస్కోపిక్లోనే చాలా లేటెస్ట్ పద్ధతి. దీంట్లో ఏంటంటే ఈ కలర్స్ చూద్దరు కానీ వేరియేషన్ మీరే చెప్పేస్తారు. సో ఇక్కడ చూస్తే బ్లూగా ఎక్కువ ఉంది పర్సంటేజ్, అంటే ప్యాంక్రియాస్ ఎప్పటి నుంచో ఇన్ఫెక్షన్ వచ్చి ఇన్ఫ్లమేషన్ రావడం వల్ల గడ్డలాగా తయారైందన్నమాట. సో అది తీసేద్దాం పక్కకి. సో మీకు చాలా ఉన్నాయి చూపించాల్సినవి. So let's close this. ఇంకో రెండో పేషెంట్కి ఎండాస్కోపీ లోపలికి వెళ్ళి ఇక్కడ అల్ట్రాసౌండ్ అనమాట, ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటారు, లేటెస్ట్ పద్ధతి. సో దీంట్లో చూస్తే ఇన్ఫెక్షన్ వస్తుంది ఇప్పుడు మీకు అంతా ఇక్కడ. సో మార్నింగ్ సో ఈ ఇన్ఫెక్షన్ హెట్రోజీనియస్గా ఉంది చూసారంటే ఇదంతా కుళ్ళిపోయింది. ఈ పేషెంట్కి వేరే ప్రొసీజర్ చేస్తే ఎలా ఉందో ఆ పస్సు ఎలా వస్తుందో మీకు చూపిస్తా. సో అది ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ చేసిన తర్వాత ఆమెకి బయటికి ఇలాగా యూఎస్లోనే సర్జరీ లేకుండా, ఇది నాకు చెప్పించాను చూసారా ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్, దీంట్లో నుంచి ఒక సూది లాంటి పంపించి కాయిల్ వేసి సర్జరీ లేకుండా ఆ పస్సు బయటికి తీయాలంటే ఏం చేశానో చూపిస్తాను మీకు. సో దీంట్లో నుంచి సూది పంపించి ఈ ఈ పొట్టలో నుంచి అనమాట, నోట్లో నుంచి ఎలా వెళ్ళి ఈ పొట్టలో నుంచి చిన్న సూది లాంటిది పంపించి డైరెక్ట్గా ప్యాంక్రియాస్లోకి అది పంపించిన తర్వాత పస్సు ఎంత వస్తుందో చూడండి. ఈ పొట్టలోకి డ్రై ఇక్కడి నుంచి ఇక్కడ సర్జరీ, పూర్వకాలంలో అయితే పొట్ట చీల్చి సర్జరీ చేయాల్సి వచ్చేది ఆ ఇన్ఫెక్షన్ తీయాలంటే. ఈమె ఒక్క రోజు స్కాన్ చేయించుకోమంటే ఆగినందుకు ఆమె జీవితము టూ మంత్స్ పట్టింది ఆ ఇన్ఫెక్షన్ అంతా పోవడానికి బాడీలోంచి. చూసారంటే ఎలా వస్తుందో చూడండి, ఐస్ క్రీమ్ వచ్చినట్టు. సో ఈ పొట్టలో నుంచి ఎండోస్కోప్ పెట్టాను, ఇక్కడ ఉంది. సో దీంట్లో నుంచి దీంట్లో పంపిస్తున్నాను. ఆ చీమ్ ఎలా వస్తుందో చూడండి. ఇప్పుడు నోట్లోంచే వెళ్ళాను, నోట్లోంచి ఎలా వెళ్ళి దాన్ని అలా తీసుకుంటూ వస్తున్నాను. ప్యాంక్రియాటైటిస్ కొంతమంది అంతవరకు వదిలేస్తారు. ఈమెకున్నదేంటి, గాల్ బ్లాడర్లో స్టోన్స్ అలా జారి కిందకు వచ్చేసి ప్యాంక్రియాస్లో బ్లాక్ అవటం వల్ల అంత చీము ఉండే. సో ఇంకొక పేషెంట్ ఇంకోటి ఉందా లేదా మేబీ. సో ఇతనికి గాల్ స్టోన్స్ ఉన్నాయి, ఆ పేషెంట్కి స్టోన్స్ బయట తీస్తాను. ఇతనికి క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ ఉంటే దాంట్లో స్టెంట్ వేస్తున్నాం అనమాట, దాంట్లో నుంచి రాళ్ళు వస్తాయి. నోట్లో నుంచే సర్జరీ లేకుండా దీంట్లో నుంచి నోటి ద్వారా లోపలికి వెళ్ళి స్టెంట్ వేయిస్తే ఇలాగా స్టెంట్ వేసాం క్రానిక్ ప్యాంక్రియాటైటిస్లో. ఈ పేషెంట్కి రాళ్ళు ఉన్నాయి ప్యాంక్రియాస్లో. సో అలాగా బయటకు అలా వదిలేయడం జరుగుతుంది. సో దీంట్లో ఎన్ని రకాలు చేశారంటే, కొంతమందికి ఎంఆర్ఐ స్కాన్ చేస్తాం, కొంతమందికి సిటీ స్కాన్ చేస్తాం, కొంతమందికి అల్ట్రాసౌండ్ చేస్తాం, కొంతమందికి ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ చేస్తాం. సర్జరీ లేకుండా సింపుల్ పద్ధతిలో ఎన్ని లేటెస్ట్ పద్ధతులు ఉన్నాయా అని చూసుకుంటే ప్యాంక్రియాస్ అంత భయంకరమైన డిసీజ్. చాలామంది అంటారు చాలా ఖర్చుతో కూడుకున్న కండిషన్. ఏం చేస్తాము, అది చాలా ఇంపార్టెంట్. మనం తీసుకున్న ప్రతి ఆహారం, మనం నార్మల్గా చికెన్ మటన్ తింటే ఎంత మొక్కుంటే దాన్ని సన్నగా అయిపోవడానికి కారణం దాంట్లోంచి వచ్చే డైజెస్టివ్ జ్యూసెస్. పేషెంట్స్కి డయాబెటీస్ కూడా వస్తుంది ప్యాంక్రియాటైటిస్ ఉన్న పేషెంట్స్కి. మోషన్స్ ఎక్కువసార్లు వెళ్తూ ఉంటారు క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ కండిషన్స్లో, ఎందుకంటే డైజెషన్ సరిగ్గా అవ్వకపోవటం వల్ల. కడుపులో నొప్పి ఉంటుంది. మెజారిటీ ఆఫ్ the patients కడుపులో నొప్పి గురించి వస్తూ ఉంటారు, వామిటింగ్స్తో వస్తూ ఉంటారు, బరువు తగ్గి వస్తూ ఉంటారు. సో ఇలాగా ప్యాంక్రియాటైటిస్ అనేది అక్యూట్ కండిషన్స్లో ఎలా ఉంటుంది, క్రానిక్ కండిషన్స్లో బరువు తగ్గిపోయి మోషన్స్ ఎక్కువ అవటము, న్యూట్రిషన్ లేకపోవటం, విటమిన్స్ లేకపోవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఫైనల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే ప్యాంక్రియాటైటిస్ అనేది డెడ్లీ కండిషను.
ఏ ఒక ఇంజెక్షన్ ఇచ్చి పంపించండి, ఇంటికి వెళ్ళి చూసుకుంటాము. ఇంటికి వెళ్ళి ఏం చూసుకుంటారు? ఇనీషియల్గా అప్రాప్రియేట్ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితేనే మంచిగా రికవర్ అవుతూ ఉంటారు. ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఇందాక చూపించాను, ఒక గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటే కొంతమందిలో ఐదు పర్సెంట్ రిస్క్ ఉంటుంది స్టో ప్యాంక్రియాటైటిస్ రావడానికి. దాన్ని అవాయిడ్ చేయడం కోసం ఏం చేయాలి, ఇలాంటివన్నీ చూసుకోండి. ఈరోజు మనం తెలుసుకుంది ప్యాంక్రియాటైటిస్ కండిషన్స్. మేము చేస్తున్న ట్రీట్మెంట్స్ లండన్ గ్యాస్ట్రో కేర్లో we follow international guidelines. ప్రతి పేషెంట్కి ఒక స్పెసిఫిక్గా వాళ్ళకి ఎలా చేయాలో, ప్రదేశాల్లో ఎలా చేస్తాం. అక్కడ విదేశాల్లో ప్యాంక్రియాటైటిస్ కండిషన్ ట్రీట్ చేయాలంటే కొన్ని కోట్లతో సంబంధించింది, అంత అవ్వదు ఇక్కడ, థౌజండ్స్లోనే చేయొచ్చు. Same treatment, high quality treatment, because we got the high quality equipment and most importantly skill. So pancreatitis రాకుండా ఉండాలంటే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఆపండి. గాల్ స్టోన్స్, కొంతమందికి కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నా వస్తుంది. సో ఈ రకంగా అన్నీ చూసుకోండి. So we can able to help you. వచ్చినప్పుడే contact us, we can able to help you out. Thank you very much.